Welcome to P M seven Politics. K C R కూతురు Kalvakuntla Kavitha TDPలో చేరే అవకాశం ఉందన్న ప్రచారం గత కొద్ది రోజులుగా ఊపందుకుంది. ఈ రూమర్స్ పైన Nara Lokesh సంచలన వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న లోకేష్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కవితను టీడీపీలో చేర్చుకోవడం అంటే జగన్ ను టీడీపీలోకి చేర్చుకోవడమే అని షాకింగ్ కామెంట్ చేశారు. అంతేకాదు, కేటీఆర్ ను గతంలో చాలా సార్లు కలిశాను, కేటీఆర్ ను కలిస్తే తప్పేంటి అని ప్రశ్నించారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికపై నిర్ణయం తీసుకునేది చంద్రబాబేనని కూడా స్పష్టం చేశారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థికి వైసీపీ సభ్యులు ఓటు వేయడంపై కూడా లోకేష్ స్పందించారు. ఈ అభ్యర్థికి ఓటు ఎందుకు వేశారో జగన్ ను అడగాలి. రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా మేం మోదీకి మద్దతిస్తాం, మోదీ ప్రభుత్వంపై మాకు నమ్మకం ఉంది అని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు దేవాంశ్ రాజకీయ ప్రవేశం గురించి అడగ్గా లోకేష్ ఫన్నీ రిప్లై ఇచ్చారు. దేవాంశ్ ఎందుకు రాజకీయాల్లోకి వస్తారు, అతను హ్యాపీగా చెస్ ఆడుకుంటున్నాడు అంటూ నవ్వించారు. మరోసారి రెడ్ బుక్ ఇష్యూపై కూడా లోకేష్ స్పందించారు. జగన్ హయాంలో అనేక స్కామ్లు జరిగాయని, అవన్నీ బయటపడతాయని అన్నారు. అందుకే జగన్ బెంగళూరులో ఉన్నాడని సెటైర్ వేశారు. ఇక తెలంగాణలో టీడీపీ ఫోకస్ పెంచుతున్నామని లోకేష్ స్పష్టం చేశారు. ఆ రాష్ట్రంలో తమకు ఇప్పటికే కార్యకర్తలు ఉన్నారని, త్వరలో పార్టీ బలోపేతంపై నిర్ణయం తీసుకుంటామని చెప్పారు.